ఇక్కడ చిరంజీవి గెలిస్తే సామాజిక న్యాయం గెలిచినట్టు, బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలు గెలిచినట్టు, జగనన్న గెలిచినట్టు. చిరంజీవిని చూస్తే ఇప్పుడే కమలమ్మ చెప్పింది, హనుమంతరావు అని చెప్పాడు, మంగళగిరి ఎవరి సీటు? ఎవరి seat? BC seat, BC SC ST మైనార్టీల సీటు ఇది. సామాజిక న్యాయానికి పెద్దపీట వేసిన సీటు. నేను ఒకటే చెప్తా ఉన్నా, పప్పుకి చెప్తా ఉన్నా, నిన్న మంగళగిరిలో మడత పెట్టేస్తాం, మడత పెట్టేస్తాం. ఇప్పటికైనా తెలుసుకో, నువ్వు ఎక్కడ పోటీ చేయబాకు, ఇక్కడ పోటీ చేయబాకు. మంగళ నుంచి నువ్వు పారిపోవాల్సిందే. మంగళగిరి అని పేరు మాట్లాడటమే రాదు నీకెందుకు రా బాబు ఇక్కడ?
Please subscribe Dot News.